అందరూ వివిధ రాష్ట్రంలో వివిధ మూలల నుంచి వచ్చినటువంటి పత్రికా సంపాదకులు, ఎడిటర్లందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ పత్రికా సంపాదకుల సంఘం ఏపీపీఎస్ సాదరంగా స్వాగతం పలుకుతుంది.
నడపలేక మిత్రులకు ఇచ్చాను. ఆ రెండు పత్రికలు కూడా ప్రజలు నడుస్తున్నాయి. ప్రజాప్రతినిధి ఒకటి, నేషనల్ న్యూస్ ఎక్స్ప్రెస్ ఒకటి, రెండు దినపత్రికలుగా విశాఖపట్నం కేంద్రంగా ఇప్పుడు ప్రచురితమవుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలు అందరూ ఇక్కడ మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రధానంగా మన వాళ్ళు అందరూ ఎక్కువ మంది రావాల్సి ఉంది, కానీ ఏదో అనివార్య కారణం వల్ల కొంతమంది వచ్చారు. మనం వచ్చిన ప్రతి ఎడిటర్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కనీసం ఒక యాభై మందికి ఈ సమాచారం చేరవేసి నెక్స్ట్ టైంకి పెద్దలు అందరూ ఆకాంక్షిస్తున్నట్టు ఎక్కువ మందిని సమీకరించి మన ఎడిటర్లు, ఎడి రిపోర్టర్ ఒకప్పుడు రిపోర్టరే, ఎడిటర్ ఉన్న సమస్యలే పాత్రికేయులకి ఉన్నాయి. అందరూ ఒకటే, మనమంతా ఒక కులం, అదే మన కలం. ఎడిటర్ అయినా జర్నలిస్ట్ అయినా కలంతో రాయవలసిన వార్తలు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి అంతా కంప్యూటర్లు ఇవి వాడుతున్నాం. ఒకప్పుడు మేము పేపర్ల మీద వార్తలు రాస్తున్నాను. ఇప్పుడు నేను థర్టీ ఇయర్స్ అండి, నైంటీ ఫైవ్లో ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త, ఆంధ్రభూమి అన్నింటిలో పనిచేశాను. లోకల్ ఛానల్ శ్రీదేవి ఛానల్లో ఏడు సంవత్సరాలు పనిచేశాను. యాక్ట్ ఛానల్లో ఏడు సంవత్సరాలు పనిచేశాను. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి గ్రాఫిక్ మీడియాలో పనిచేస్తున్నాను. ప్రధానంగా ఏంటంటే ఈరోజు నాకైతే చిన్న బాధగా ఉంది. ఎందుకంటే మన ఈ సమావేశానికి కొలుసు పార్థసారథి మన సమాచార శాఖ మంత్రి, అంటే ఇది ఒక ఒక కుటుంబం లాంటిది ఆయనకి. మనం ఆయన శాఖ, ఆయన్ని ఇంత గౌరవించుకొని ఈయన బ్యానర్లు కట్టి ఇంత డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు వస్తారు, మన సమస్యలు వింటారని ఏదో ఆశతో ఈ కార్యక్రమం పెట్టారు. వాళ్ళు రాకపోవడం అన్నది చాలా దురదృష్టకరం, విచారకరం. ఎందుకంటే ఈ సమాచార శాఖ మంత్రి ఉండి పత్రిక ఎడిటర్లు పిలిస్తే రా రాలేదంటే దానికి ఏంటి ఏదో చెప్తారు కారణాలు, అది అది కరెక్ట్ కాదండి. సమాచార శాఖ కనీసం ఇది మన బడ్జెట్ పెట్టారు. సమాచార శాఖ ఏమైనా ఒక రూపాయి కేటాయించారండి బడ్జెట్లో? మన జర్నలిస్టులు కానీ ఎడిటర్లు కానీ ఏమైనా ఒక స్కీమ్ ఉందండి? నేను ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను, ఒక్క స్కీము జర్నలిస్ట్ కోసం.
ఒక చట్టం, ఒక రక్షణ చట్టం ఉందా? లేదు. రాజ్యాంగం కల్పించింది nineteen article nineteen one A భావ ప్రకటన స్వేచ్ఛ, అది అందరికీ ఉంది, ప్రజలకి ఉంది. దాన్ని మనం అన్వయించుకుంటున్నాం అంతే. అంతే తప్ప జర్నలిస్టులు కానీ ఎడిటర్లు కానీ ప్రత్యేకమైన హక్కులు చట్టాలు అయితే ఏమీ లేవు. వాటి గురించి మనం అందరం పోరాడి సాధించుకోవాలి. ఆ విధంగా మనం పాత్రికేయులు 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 లేకపోతే మేము లేమంటున్నారు వేదికలెక్కి. కానీ పాత్రికేయులకి మీరు చేసింది ఏంటి? చంద్రబాబు నాయుడు ఇప్పుడే ముఖ్యమంత్రి కాదు, గతంలో రెండుసార్లు చేశారు. ఎవరికి ఇచ్చారు? ఈ విజిటింగ్ కార్డులు వేసుకొని తిరిగిన వాళ్ళకి, ఎక్రిడేషన్లు అవి ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. ఈ ఎక్రిడేషన్ ఎంతమందికి ఉంటుందండి? ఒక పత్రికకి ఆరుగురు ఉంటారు, పనిచేసిన వాళ్ళు వంద మంది ఉంటారు. అంటే ఆరుగురికి జీతాలు ఉంటాయి, అన్ని సదుపాయాలు ఉంటాయి. ఏమీ లేని వాళ్ళు ఈ మిగతా తొంభై ఆరు మందిని, ఈ తొంభై నాలుగు మందిని వాళ్ళకి ఏ స్కీమ్స్ ఉండవు. ఇప్పటికీ కూడా ఈ ఇళ్ల స్థలాలు వస్తే ఎక్రిడేటెడ్ జర్నలిస్టులకు ఇస్తాం. ఎక్రిడేటెడ్ జర్నలిస్ట్ కాదండి, ఎక్రిడేటెడ్ జర్నలిస్ట్ ఓ సంవత్సరం ఉండొచ్చు, ఓ సంవత్సరం లేకపోవచ్చు. ఆ యాజమాన్యాలు బట్టి మన బా మన ఇబ్బందులు బట్టి ఓ సంవత్సరం ఎక్రిడేషన్ లేకపోవచ్చు. ఇంకా కొంతమంది తయారవుతున్నారు. రెండు వేల ఐదు ఎక్రిడేషన్ సంఘం, రెండు వేల పది ఎక్రిడేషన్ సంఘం ఇలా పెడుతున్నారు. దానివల్ల చాలామంది నష్టపోతున్నారు. ఇది కాదు, ఒక క్రైటీరియా పెట్టుకోవాలి. ఒక పది సంవత్సరాలు సీనియర్ జర్నలిస్ట్గా పనిచేసిన జర్నలిస్ట్గా పనిచేసిన వాడిని క్రైటీరియా తీసుకుని వాడికి అన్ని సదుపాయాలు వచ్చేలాగా మనం ఎడిటర్ సంఘం తరఫున గట్టిగా కృషి చేసి మన మంత్రులు కాదు, ముఖ్యమంత్రి కానీ నారా లోకేష్ గారు కానీ మనకి ఎవరు హెల్ప్ చేస్తే వాళ్ళకి. జగన్ ప్రభుత్వం గతంలో ఐదేళ్ళు మనల్ని అణిచివేసింది కరెక్టే, కానీ వాళ్ళేమైపోయారు? అది మా అది మన సత్తా. జర్నలిస్ట్ అంటే సామాన్య వ్యక్తి కాదు, సమాజాన్ని చైతన్య చైతన్యపరచగలడు. మరి చైతన్యపరుస్తున్నాం మనం. ఎవరి దగ్గర ఎవరో ఒకరిద్దరు తప్పు చేసినంత మాత్రాన అందరూ తప్పు చేస్తారని అది అనుకోవడం కరెక్ట్ కాదు. మనం ఎందుకు వచ్చాం ఈ ఫీల్డ్లో, ఎందుకుంటున్నాం మనం? ఏంటి మనకి ఏంటి జీతాలా, బత్యాలా, గవర్నమెంట్ ఏమైనా యాడ్స్ ఇస్తుందా? ఏమీ లేదు. మనమే ఏదో కష్టపడి పనిచేసుకుని పేపర్ ఇందులో దిగాం కాబట్టి దీని లోతు ఏదో చూడ చూద్దామంటే అది మనలో చూస్తుంది. అలా చాలా ఇబ్బందులు పడుతున్నాం జర్నలిస్టులు కానీ, మన పిల్లలు కానీ, మన కుటుంబ సభ్యులు కానీ. బహుశా మన ఇక్కడ అంతా వచ్చిన కొంచెం పెద్ద మంది పెద్ద మనుషులే, మన మనకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇప్పుడు ఎవరో జర్నలిస్ట్ అంటే ట్యాగ్ వేసుకుని తిరిగితే ఎవరు పిల్లలు కూడా ఇవ్వరు, ఇల్లు అద్దెకి ఇవ్వరు, ఈఎంఐలో ఒక లోన్ ఇవ్వరు, ఒక ఫోన్ తెచ్చుకోగలమా జర్నలిస్ట్ అని చెప్పి. మనం అందరం ఆలోచించుకోవాలి. మన జర్నలిస్ట్ అందరూ ఐక్యంగా ఉండి, ఇక్కడ అందరూ చెప్పేది ఒకటే, అందరూ ఐక్యంగా ఉండి మన హక్కులు సాధించుకోవాలి. అంతేగాని ఎవరో మెహర్బానీ కోసం మంత్రుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర మెహర్బానీ కోసం పనిచేస్తే అది ఆ జర్నలిస్టులందరికీ న్యాయం జరగదు. అందరికీ న్యాయం జరిగేటట్టు మనం ఇక్కడ తీర్మానాలు చేయాలి. ఆ తీర్మానాలు ఏంటన్నది కూడా మనం ఇక్కడ చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళాలని మీకు అందరికీ కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.